అందరికీ నమస్కారం. మన జీవితం అనే సినిమాలో మనమే హీరో, మనమే హీరోయిన్. కాని కొన్నిసార్లు ఎవరో రాసిన కథలో పాత్రధారుల్లా అనిపిస్తుంది గదా. ఈరోజు మనం మన జీవిత కథకి మనమే రచయితగా ఎలా మారాలి, మన తలరాతను మన చేతుల్లోకి ఎలా తీసుకోవాలో చూద్దాం. చాలా సరదాగా ఉంటుంది. మరింకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దామా? మనలో చాలామందికి ఈ ఫీలింగ్ బాగా అనుభవమే కదా. రోజు ఉదయం లేవటం, అవ్వే పనులు, అవే టెన్షన్లు, మళ్ళీ రాత్రికి అవే ఆలోచనలతో పడుకోవడం, అంతా ఒకే పాటని మళ్ళీ మళ్ళీ వింటున్నట్లు, ఒక లూప్లో ఇరుకుపోయినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు కూడా అలా అనిపిస్తే మీరు ఒంటరి కాదని గుర్తుంచుకోండి. చూడండి, ఇది అచ్చం జిమ్లో ట్రెడ్మిల్ మీద పరిగెత్తినట్లే ఉంటుంది. బోలెడంత కష్టపడతాం, చెమటలు కారుతాయి, కానీ తీరా చూస్తే ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళం. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్తున్నామో ఒక క్లారిటీ ఉండదు. బిజీగా ఉండటం వేరు, ఒక గమ్యం వైపు ప్రయాణించడం వేరు. అయితే మనల్ని ఇలా ముందుకు వెళ్లకుండా కట్టిపడేసేదేంటి, దాని వెనకాలున్న అసలు కారణమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది మనందరిలో ఉండే ఒక పాత ఆలోచన విధానమన్మాట. ఒక చిన్న అలవాటు మనల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. ఈ మాటలు వినడానికి చాలా సింపుల్గా అనిపిస్తాయి కదా, కానీ ఇది ఎలా ఉందంటే మన ఊరికి రాని బస్సు కోసం బస్టాప్లో గంటల తరబడి ఎదురుచూడ్డం లాంటిది. మన లైఫ్కి స్టీరింగ్ మన చేతిలో పెట్టుకోకుండా పక్క సీట్లో కూర్చుని డ్రైవర్ ఎటు తీసుకెళ్తే అటు వెళ్లడం లాంటిది. సరే, ఇక ఆ ఎదుర్చూపులకి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం. మన కార్ స్టీరింగ్ మనమే తీసుకునే సమయం వచ్చేసింది. ఆ నిరాశ అనే లూపు నుంచి బయటపడటానికి ఒక సూపర్ పవర్ లాంటి మార్పు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కేవలం ఆలోచన కాదు, ఒక మ్యాజిక్ లాంటిది. ఈ టేబుల్లో ఎంత తేడా ఉందో చూడండి. ఒకవైపు ఏది జరిగితే జరగని అనుకోవడం, మరోవైపు నా జీవితాన్ని నేనే నడిపిస్తా అని ధైర్యంగా అడుగు ముందుకేయడం. విజయం అనేది ఎక్కడో దాచిన నిధి కాదు, మనమే ఇటుక ఇటుక పేర్చి కట్టుకునే ఒక అందమైన ఇల్లు. మరి ఆ ఇంటికి పునాదేంటో తెలుసా? మన గుర్తింపును మనమే నిర్ణయించుకోవడం. ఇది ఎంత సింపుల్ ఐడియా అయినా చాలా పవర్ఫుల్ కదూ. ఉదాహరణకి, నాకు అదృష్టం లేదు అని మనసులో అనుకునే బదులు నేను ప్రతి అనుభవం నుంచి నేర్చుకుంటున్నాను అని చెప్పుకోవడం మొదలుపెట్టండి. అంతే, మన మైండ్సెట్ మొత్తం మారిపోతుంది. మన మాటలే మన ప్రపంచాన్ని తయారు చేస్తాయి. సరే, ఈ మాటలన్నీ వినడానికి చాలా బావున్నాయి, కానీ నిజ జీవితంలో ఇది వర్కౌట్ అవుతుందా అనే డౌట్ వస్తోంది కదూ. పదండి, ఈ మ్యాజిక్ ఎలా పనిచేస్తుందో కొన్ని చిన్న స్వీట్ కథల ద్వారా చూద్దాం.
ముందుగా మనం స్నేహ అనే కాలేజీ అమ్మాయిని కలుద్దాం. స్నేహకు ఇంగ్లీష్లో మాట్లాడాలంటే గుండెల్లో దడ పుట్టేది. మనకి ఎగ్జామ్లో తెలియని ప్రశ్న రాగానే ఎలా చెమటలు పడతాయో పాపం తనకి అలా ఉండేది. చూసారా, ఈ ఒక్క మాట తన చుట్టూ ఒక కనిపించని గోడ కట్టేసింది. క్లాస్లో సమాధానం తెలిసినా సరే తన గొంతు పెగలకపోయేది. తనని తానే ఒక చిన్న గదిలో బంధించేసుకుంది. ఆ గది తాళం తన దగ్గరే ఉందని పాపం తనకి తెలియలేదు. ఒకరోజు వాళ్ళ టీచర్ పర్ఫెక్ట్గా మాట్లాడాలని అనుకోకు, నిన్నటికన్నా ఈరోజు కొంచెం బెటర్గా మాట్లాడటానికి ట్రై చేయి చాలు అన్నారు. ఆ ఒక్క మాట తనలో ఒక స్విచ్ ఆన్ చేసినట్లు అయింది. వెంటనే తన నోట్బుక్లో ఈ కొత్త మాట రాసుకుంది. అంతే, ఆ చిన్న మార్పుతో తప్పులు చేస్తూనే నేర్చుకోవడం మొదలుపెట్టింది. ఇప్పుడు మనం రమేష్ కథ చూద్దాం. ఏడేళ్లుగా ఒకే కంపెనీలో ఉద్యోగం. తను కేవలం ఒక సాధారణ ఉద్యోగిని అని, లీడర్షిప్ లాంటి పెద్ద విషయాలు తనలాంటి వాళ్లకి కాదని గట్టిగా నమ్మాడు. మనలో చాలామందిని ఇలానే ఫీలవుతూ ఉంటాం కదా. ఇక్కడ గమ్మత్తైన విషయమేంటంటే ప్రమోషనొచ్చాక లీడర్ అవ్వలేదు. తను లీడర్లా ప్రవర్తించడం మొదలుపెట్టాకే ప్రమోషనొచ్చింది. జూనియర్స్కి సాయం చేయడం, మీటింగ్స్లో ధైర్యంగా మాట్లాడటం, ఇలా తనని తానొక లీడర్గా చూడటం మొదలుపెట్టాడు. అతని బాస్ ఆ మార్పును గమనించారు. సో ప్రమోషన్ అదృష్టం కాదు, అది తను క్రియేట్ చేసుకున్న కొత్త గుర్తింపు ఫలితం. ఇప్పుడు దేవి కథ విందామా? దేవి ఒక చిన్న స్నాక్స్ దుకాణం నడిపేది. చుట్టూ ఉన్న పెద్ద పెద్ద బ్రాండ్ షాపులను చూసి తన చిన్న దుకాణం వాటితో ఎప్పటికీ పోటీ పడలేదని బాధపడేది. ఒకరోజు ఒక చిన్న సెమినార్కి వెళ్ళింది. అప్పుడు తనకి ఒక విషయం బల్బు వెలిగినట్టు అర్థమైంది. తన దుకాణం చిన్నది కాదు, తన ఆలోచనే చిన్నదిగా ఉందని గ్రహించింది. వెంటనే తన షాప్ ప్యాకేజింగ్ మార్చింది. ఒక మంచి లోగో పెట్టించింది. తనను తాను ఒక బ్రాండ్ ఓనర్గా చూడటం మొదలుపెట్టింది. ఆ మార్పుతో బిజినెస్ కూడా పెరగడం స్టార్ట్ అయింది. ఈ మార్పు కోసం మనకు ప్రతిరోజూ కొంచెం ఇన్స్పిరేషన్ కావాలి కదా. దానికోసం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, మన చుట్టూనే బోలెడంతా ఉంది. ఒక సింపుల్ త్రీ స్టెప్ ఫార్ములాతో మనల్ని మనం రోజూ ఎలా మోటివేట్ చేసుకోవాలో చూద్దాం. ఈ మూడు అంచెలు మన నమ్మకాన్ని పెంచడానికి ఒక మ్యాజికల్ టానిక్ లాంటివి. ఒకటి మనసుకు ధైర్యాన్నిస్తుంది. ఇంకొకటి మనలాంటి వాళ్ళు కూడా సాధించగలరని చూపిస్తుంది. మూడోది ఇంకా పెద్ద కలలు కనడానికి స్ఫూర్తినిస్తుంది. ఒక చిన్న విత్తనం భూమి లోపల చీకట్లో ఉన్నప్పుడు అయ్యో నన్ను పాతిపెట్టేశారు, నా కథ అయిపోయింది అని ఏడ్చిందట. అప్పుడు ప్రకృతి నవ్వి, నువ్వు పాతిపెట్టబడలేదు నా బిడ్డా, ఒక పెద్ద చెట్టుగా ఎదగడానికి నాటబడ్డావు అని చెప్పిందట. మన జీవితంలో వచ్చే కష్టాలు కూడా అలాంటివే. రాంచీలాంటి ఒక చిన్న ఊరి నుంచి వచ్చిన టికెట్ కలెక్టర్ ఇండియాకు వరల్డ్ కప్ తెస్తాడని ఎవరూ ఊహించలేదు. కాని ధోనీ తనను దానొక టికెట్ కలెక్టర్గా చూడలేదు, ఒక వరల్డ్ క్లాస్ క్రికెటర్గా నమ్మాడు. ఆ నమ్మకమే తనని వీధి దీపాల కింద ప్రాక్టీస్ చేసేలా చేసింది, మన దేశం గర్వపడేలా చేసింది.
ఒక్కసారి ఆలోచించండి, తను కష్టపడి కట్టిన యాపిల్ కంపెనీ నుంచే తనను బయటికి పంపేశారు. ఆ సమయంలో అందరూ తనను ఓడిపోయినవాడు అనుకుంటున్నప్పుడు కూడా తను మాత్రం తనని తాను ఒక క్రియేటర్గానే చూసుకున్నాడు. అందుకే పిక్సార్ లాంటి అద్భుతమైన కంపెనీని సృష్టించి తిరిగి యాపిల్ను ప్రపంచంలోనే నంబర్ వన్ కంపెనీగా మార్చగలిగాడు. సరే, ఇప్పుడు మనవంతు. ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి ఒక చిన్న సరదా యాక్టివిటీ చేద్దామా? ఇది మీ జీవితంలో ఒక మ్యాజికల్ టర్నింగ్ పాయింట్ అవ్వొచ్చు. ఒక చిన్న నోట్బుక్, ఒక పెన్, అంతే చాలు. ఒకవైపు మిమ్మల్ని వెనక్కి లాగుతున్న పాత గుర్తింపును రాయండి. దాని పక్కనే మీరు అవ్వాలనుకుంటున్న కొత్త పవర్ఫుల్ గుర్తింపును రాయండి. దాని కింద ఆ కొత్త గుర్తింపును నిజం చేసే ఒక చిన్న పనిని రాయండి. కేవలం ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు దీన్ని ప్రేమగా చదవండి. మీలో వచ్చే మార్పుకు మీరే ఆశ్చర్యపోతారు. Durga Sir చెప్పిన ఈ మాటలు వినండి. మన తలరాతను ఎవరూ రాయరు. మనం ఎవరు అని నిర్ణయించుకున్న క్షణంలోనే మన తలరాతకు మనమే పునాది వేస్తాం. ఇంకెవరి పర్మిషన్ కోసమో సరైన టైం కోసమో ఎదురుచూడద్దు. ఈ రోజే, ఈ క్షణమే మీ నిర్ణయాన్ని జీవించడం మొదలుపెట్టండి. ఈ ప్రయాణంలో ఈ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. ప్రతిరోజూ ఒక చిన్న అడుగు, ఒక చిన్న మార్పు ఒకరోజు మనల్ని ఒక పెద్ద గమ్యానికి తప్పకుండా చేరుస్తుంది. ఈరోజు ఈ విశ్లేషణ మీలో ఒక చిన్న ఆశను, ఒక కొత్త స్ఫూర్తిని నింపిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.